ఇసుక ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల్, ఆసిఫాబాద్ ఈ 4 జిల్లాల పరిధిలోని 10 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మొత్తం 8,000 ఎకరాల్లో చెరువులు, కుంటలు ఉండేవని రికార్డులు చెబుతున్నాయి. ప్రస్తుతానికి 1-2 మినహా దాదాపు అన్ని ప్రాంతాల్లో చెరువులు కబ్జాకు గురికాగా వందల సంఖ్యలో చెరువులు ఆనవాళ్లే లేకుండా పోయాయి. దీంతో హైడ్రా ఆపరేషన్ను హైదరాబాద్కే పరిమితం చేయకుండా జిల్లాలకు సైతం విస్తరించి రాజకీయ ఒత్తిళ్లకు లొంగకుండా నిష్పక్షపాతంగా కొనసాగించాలని పేర్కొంటున్న ఆదిలాబాద్ బీజేపీ ఎమ్మెల్యే పాయల శంకర్తో మా ప్రతినిధి Srinivas face to face.
Hydraa operation అనేది జిల్లాలకు కూడా విస్తరించాలి, జిల్లాలో కూడా చేపట్టాలని ప్రజల నుంచి డిమాండ్ వ్యక్తమవుతున్న పరిస్థితి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పటికే వందలాది సంఖ్యలో కూడా చెరువులు అన్యాక్రాంతమైనట్లుగా రికార్డ్స్ చెప్తా ఉన్న పరిస్థితి. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు ఇదే విషయంపై పాయల్ శంకర్ గారు ఉన్నారు, ఆదిలాబాద్ ఎమ్మెల్యే. సార్ చెప్పండి, హైడ్రా ఆపరేషన్ హైదరాబాద్లో జరుగుతోంది, ఆదిలాబాద్కి వచ్చేసరికి ఇక్కడ కూడా చాలా ఆక్రమణలు జరిగాయి, దీన్ని ఏమంటారు?
హైడ్రా గురించి రాష్ట్ర శాసనసభలో చర్చ జరిగినటువంటి సందర్భంలో నేను ఆ రోజు శాసనసభలో కూడా చెప్పిన, హైడ్రా అనేది కేవలం కొన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళ ఆస్తులు కూలగొట్టడానికే కాదు, కక్షపూరితమైనటువంటి వాతావరణం కొరకే కాకుండా వాస్తవంగా ఎక్కడైతే చెరువులు నాలాలు కబ్జాలకు గురైనాయో అవన్నింటినీ కూడా ఏ రకంగా వాళ్ళు అనుమతులు తీసుకున్నారు, అనుమతులు ఇచ్చినటువంటి అధికారులు ఎవరు, ఆ అధికారుల మీద కూడా క్రిమినల్ చర్యలు చేపట్టాలా, దాని తర్వాత ఇవన్నీ కట్టడాలన్నీ కూడా కూల్చాలని చెప్పారు. కానీ అభివృద్ధి అదేవిధంగా మిగతా యాక్షన్ కేవలం హైదరాబాదు మట్టుకే అంటే ఎక్కడ నాలాలు కబ్జాకు గురైనా, ఎక్కడ చెరువులు కబ్జాకు గురైనా అక్కడ ఖచ్చితంగా ఉక్కుపాదం మోపాల. జిల్లా కేంద్రాలు కావచ్చు, మిగతా ఎక్కడైనా సరే ఆ యొక్క కబ్జాలని మొదలు గుర్తించాల. మొదలు గుర్తించిన తర్వాతనే ప్రభుత్వం ఆ యొక్క చేసేటటువంటి చర్యల వల్ల ఏ ఒక్క రాజకీయ పార్టీ కాదు, ప్రభుత్వం నిష్పక్షపాతంగా ఈ వ్యవహారం చేస్తున్న ప్రజల్లో ఒక నమ్మకం కలిగించాలి. ఏ అధికారులైతే అనుమతులు ఇచ్చిండ్రో ముందుగా అధికారుల మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. కూల్చడం వల్ల ఏ రకమైనటువంటి ఫలితాలు వస్తాయని ప్రభుత్వం భావిస్తున్నదో అంతకన్నా ముందు అనుమతులు ఇచ్చినటువంటి అధికారుల మీద క్రిమినల్ చర్యలు చేపట్టి దాని తర్వాత కూల్చడం అనేది కూడా చేపట్టాలి. జిల్లా కేంద్రాలలో హైడ్రాకు సమానంగా జిల్లా కేంద్రాల్లో కూడా ఒక టీం ఏర్పాటు కావాలి. ఎటువంటి రాజకీయ ఒత్తిళ్లకు లోను కాకుండా, ఎటువంటి రాజకీయ భేషజాలు లేకుండా నిష్పక్షపాతంగా ఆ ఒక్క ఏజెన్సీ పనితనం ఉండాలి. రాష్ట్ర రాజధానిలో ఉన్నటువంటి ప్రభుత్వ భూముల్ని ఎంఐఎం వేల ఎకరాలు ఆక్రమించిందని అనేక టీవీలలో పేపర్లలో కథనాలు వచ్చినాయి. ప్రత్యక్షంగా లైవ్లో నడి చెరువులో ఎంఐఎంకు సంబంధించినటువంటి కాలేజీలు నిర్మించిన, మిగతా కార్పొరేట్ కాలేజీలు నిర్మించిన ఆ కాలేజీల దిక్కు హైడ్రా ఈరోజు నిన్న మొన్న హైడ్రా కమిషనర్ ఆయన మాటలు వింటే అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశం కాబట్టి వాళ్లకు కొంత సమయం ఇస్తాము అని మాట్లాడుతూ ఉన్నారు. సరే, ఇప్పుడు సమయం ఇస్తామని మాట్లాడతారు. రేపో ఎల్లుండి హైకోర్టుకు వెళ్ళి ఏదో కారణం చెప్పి స్టే తీసుకొస్తారు. ఈ హైడ్రా తర్వాత మేము మార్చి తర్వాతనో ఏప్రిల్ తర్వాతనో ఫిబ్రవరి తర్వాతనో దానికి ఇమీడియట్గా ఒక కట్ ఆఫ్ డేట్ ఫిక్స్ చేయాలి. కానీ ఉన్నటువంటి పరిస్థితులను చూస్తే ఇది కొందరికి మాత్రమే పరిమితమవుతుందనే అనుమానం కూడా కలుగుతూ ఉన్నది. ప్రభుత్వాలు ఏవైనా, పార్టీలు ఏవి రాష్ట్రంలో అధికారంలో ఉన్నా కూడా ప్రజలకు ఉపయోగపడేటటువంటి మంచి పనులు చేస్తే దాన్ని అందరూ కూడా సమర్థించాలి. కానీ కొందరికి మాత్రమే వర్తించే విధంగా రాజకీయ వ్యవహారం చేయాలనుకుంటే మాత్రం దీన్ని ప్రజలు క్షమించరు.
ఆదిలాబాద్ టౌన్లోకి వచ్చేసరికి 11 చెరువులు ఉండేదని పూర్వీకులు చెప్తా ఉన్నారు. ప్రస్తుతం 1-2 చెరువులు తప్ప ఎక్కడ కనిపించడం లేదు. అదే ఖానాపూర్ బడాతలాబ్ చెరువు పూర్తిగా కబ్జాకు గురై అన్యాక్రాంతమైంది. దీనిపై సర్వే కూడా చేయాలని మీరు అధికారులను ఆదేశించారు. దానికి ఏమైనా అంటే ఏం డిమాండ్ చేస్తారు దీని గురించి?
గతంలో ఎవరో కోర్టుకు వెళ్తే కూడా కోర్టు డైరెక్షన్ ఇచ్చింది. మనుషులకు ఈరోజు నీరు అనేది లేకుంటే మనిషి జీవితమే లేదు. ఈరోజు ప్రధానంగా ఆదిలాబాదులో ఉన్నటువంటి చెరువు తాగడానికి, మంచినీళ్ళు తాగడానికి కానీ గ్రౌండ్ వాటర్ కానీ ఉన్నటువంటి ఏకైక చెరువు ఈరోజు ఖానాపూర్ చెరువు. వాస్తవంగా ఇండ్లు లేనటువంటి పేదవాళ్ళు అక్కడ ఇండ్లు నిర్మించుకుంటే ప్రభుత్వం వాళ్లకు ప్రత్యామ్నాయంగా ఆలోచించి వాళ్లకు మిగతా ఫెసిలిటీస్ ఏమన్నా కల్పించి ఆ ఉన్నటువంటి చెరువును అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. దీని మీద నేను మిగతా అధికారులందరికీ కూడా ఉత్తరం రాయడం జరిగింది. ఇప్పటికే సర్వే జరిపిండ్రు. ఆ సర్వేలో ఎందరు మంది దాంట్లో ఆ చెరువుని కబ్జా చేసిండ్రో వాళ్ళ పేర్లతో సహా కూడా మరి ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వం అంత సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంటుందా అనే అనుమానం కలుగుతూ ఉన్నది. కబ్జా ఎక్కడైనా ప్రభుత్వ స్థలం కొంత కబ్జాకు గురైనప్పుడు ఆ రోజుకు ఆ రోజే ఆ కబ్జాని తొలగించేటటువంటి వ్యవస్థ రావాలి. కానీ కబ్జా చేసి షెడ్లేసి దానికి ఒక ఇంటి నంబర్ తీసుకొని ఒకటో రెండో నాలుగో రిజిస్ట్రేషన్ల తర్వాత ప్రభుత్వం మేలుకుంటే దాని మీద మళ్ళీ కోర్టుల ఇంటర్ఫిరెన్స్ ఉంటుంది, స్టేలు వస్తాయి, మిగతా గందరగోళం అంటూ ఉంటుంది. కాబట్టి ఆదిలాబాద్ మున్సిపాలిటీ కాకుండా ప్రతి మున్సిపాలిటీలో ఒక టీం ఉండాలి. ఎక్కడనైనా కబ్జాకు గురైతే ఆ రోజు మరుసటి రోజు దాన్ని తొలగించేటటువంటి వ్యవస్థను ఏర్పాటు చేస్తేనే ఈ కబ్జాలను కంట్రోల్ చేయగలుగుతాం. ఏది ఏమైనా ప్రభుత్వ భూముల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది, చెరువుల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరు కబ్జా చేసినా ప్రభుత్వం కఠినంగా ఉంటుందనే ఒక నమ్మకం వ్యవస్థ కల్పించాలి. కానీ కొందరికి మాత్రమే వర్తిస్తుంది అని అంటే మరి శాసనాలని ప్రజలు చట్టాలని గౌరవించేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ప్రభుత్వం ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
మొత్తంగా అన్యాక్రాంతమైన చెరువులను పరిరక్షణ కోసం ఏదైతే ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాన్ని తాము స్వాగతిస్తున్నాం, కానీ దీన్ని పకడ్బందీగా అన్ని స్థాయిలో విస్తరించి నిష్పక్షపాతంగా వివరించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా చెరువులను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉందని చెప్పి పాయల్ శంకర్ పేర్కొన్న పరిస్థితి. Camera person Srinivas, hmtv Adilabad.